Big breaking news. Jangaon More super market seize చేసిన మున్సిపల్ అధికారులు. చిన్న పిల్లలు తినే కెలాగ్స్ నట్స్ లో పురుగులు రావడంతో కొన్న వ్యక్తి ఫుడ్ ఇన్స్పెక్టర్ కి తెలియపరచడంతో వారు వెంటనే శాంపిల్స్ సేకరించి వాటిలో పురుగులు కనిపించడంతో మోర్ సూపర్ మార్కెట్ ను సీజ్ చేశారు.
అది కొంటే చిన్నపిల్లలది అది కొంటే చిన్నపిల్లలది కొంటే అట్లా పురుగులు వచ్చినాయి. పురుగులు వచ్చినాయని కంప్లైంట్ చేస్తే కనీసం ఆయన మేనేజర్ దగ్గర నుండి కనీస రెస్పాన్స్ కూడా రాలే. వాటిని తీసి ఫుడ్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ పరిశీలిస్తే మొత్తం పురుగులతోటి ఉన్నది. ఎంతమంది చిన్నపిల్లల జీవితాలతోటి వీళ్ళు చెలగాటం ఆడతారు. ఈ ఆ వ్యాపారాలు చేసుకుంటా ఏసీలు అనే పేరుతోటి మాయాజాలం చేస్తున్నారు.